హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన విషయాన్ని తెలుసుకుందాం. అయితే ఇందిరమ్మ ఇండ్లలో ఏ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అనేది ప్రధానంగా ఈ యొక్క విషయాన్ని తెలుసుకుందాం. అలాగే ఎప్పుడెప్పుడు డబ్బులు ఎంతెంత డబ్బులు పడతాయి అనేది కూడా చెప్దాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ అయిన తర్వాత మనకు లక్ష రూపాయలు అయితే పడడం జరుగుతుంది. ఆ తర్వాత మన స్లాబ్కు దగ్గరగా అంటే గోడలు లేపితే అక్కడ ఒక లక్ష రూపాయలు పడడం జరుగుతుంది. ఆ తర్వాత స్లాబ్ పోసిన తర్వాత రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఫైనల్గా దాన్ని మొత్తం అస్తర్కారు చేసి టోటల్గా రంగు వేసే వరకు కంప్లీట్ చేస్తే ఇంకొక లక్ష రూపాయలు అయితే పడడం జరుగుతుంది. టోటల్గా ఐదు లక్షలకు ఐదు లక్షలు పడడం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే ఇంకో విషయం ఏంటిదంటే మీకు అకౌంట్లో ఏ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అనేది తెలుసుకోవాలనుకుంటున్నాం కదా. అయితే మనకు మొట్టమొదటిగా మనం ముగ్గు పోసినప్పుడు కార్యదర్శి వచ్చి, పంచాయతీ కార్యదర్శి వచ్చి మనకు ఫోటో కొట్టడం జరుగుతుంది. అక్కడ మీకు అకౌంట్ తీసుకోవడం జరుగుతుంది. మీరు ఏ అకౌంట్ అయితే ఇస్తారో ఆ అకౌంట్లో డబ్బులు పడతాయని మీరు అనుకుంటున్నారు, కానీ అక్కడ అందులో పడవు డబ్బులు. ఎలా పడతాయి అంటే మీకు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ అని మనకు ఇంతకుముందు ఉపాధి హామీ డబ్బులు అయితే ఎలా పడుతున్నాయో, అలాగే పత్తి డబ్బులు అంటే మన పత్తికి అమ్మినప్పుడు ఏ ఎలా అయితే అకౌంట్లో పడతాయో, లేకపోతే గ్యాస్కు సంబంధించి ఈ మూడు ఏ అకౌంట్లో పడతాయో ఆ అకౌంట్లోనే ఇవి కూడా పడడం జరుగుతుంది. దీన్ని కూడా డీబీటీగా చేయడం జరిగింది. అంతకుముందు మీరు ఏ అకౌంట్ కార్యదర్శికి ఇస్తే అందులోనే పడేది, కానీ ఇప్పుడు అట్లా కాదు. మీరు ఇచ్చిన అకౌంట్ కాకుండా మీరు ఇచ్చింది ఏదన్నా ఇవ్వండి, కానీ మీకు ఏ ఆధార్ కార్డుకి ఏదైతే లింక్ ఉంటుందో దాంట్లోనే పడడం జరుగుతుంది. మీకు డబ్బులు పడ్డాయి, అక్కడ ఏమవుతుందంటే మీకు పేమెంట్ అవుతుంది. అయితే మీకు బేస్మెంట్ పేమెంట్ కాగానే వాళ్ళు డబ్బులు పడ్డాయని మీకు చెప్పడం జరుగుతుంది. మీరేం చేస్తారు, ఎలా పడ్డాయో ఎలా పడ్డాయో పర్లేదు పర్లేదని చెక్ చేసుకోవడం జరుగుతుంది. అట్లా కాదు, మీకు ఏ అకౌంట్లో పడుతున్నాయి అంటే ఉపాధి హామీ, లేదంటే ఉపాధి హామీ గ్యాసు, లేకపోతే పత్తికి సంబంధించి అంటే పత్తి డబ్బులు ఉంటాయి కదా, అకౌంట్లో అయితే పడుతున్నాయో ఇది కూడా అందులోనే పడుతుంది. ఇట్లా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.